వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ సిటిజన్ క్లబ్లో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా పోలీసుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించబడింది. బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు దాసు సురేష్ ఆదేశాల ప్రకారం జిల్లా అధ్యక్షుడు వంగ రవి యాదవ్, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ కొక్కు అశోక్ ముదిరాజ్ నేతృత్వంలో ముప్పై మంది యువకులు రక్తదానం చేశారు. ఈ రక్తం రక్తహీనతతో బాధపడుతున్న వారికి మరియు అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరమయ్యే వారికి ఉపయోగపడుతుందని పోలీసులు అధికారులు తెలిపారు.
ఆడ ఏంది ఆడ లేదు. నువ్వు ఇయ్యవా?
ఈరోజు పోలీసు అమరవీరుల సంస్మరణ జ్ఞాపకార్థం రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే మా బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ గారి ఆదేశాల మేరకు వరంగల్ జిల్లాలో ఈ నర్సంపేట నియోజకవర్గంలో మా బీసీ రాజ్యాధికార సమితి నుంచి ముప్పై మందిని రక్తదానంలో పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. ఇలా ఈ పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ వేయడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. యువతను మెయిన్గా యువతను తీసుకొచ్చి ఇక్కడ ఇప్పేయడం జరిగింది. మునుముందు కూడా యువతలో బాగా ప్రోత్సాహాన్ని తీసుకొచ్చి ఆ ఎవరైతే లేనటువంటి రక్తం హీనతతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు రక్తాన్ని అందించే విధంగా పోలీసులు చేస్తున్నటువంటి కృషి చాలా మంచిది. దానికి అనుగుణంగానే మేము వాళ్లకు సహకారం చేసి ఈ రోజు ముప్పై మందితో ఆ, రక్తదానం.